Hi friends, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి నిన్నటిదండి. నిన్న శ్రావణ శుక్రవారం కదా, రెండవ వారం కదా. నిన్న నా మార్నింగ్ వ్లాగ్ అండి ఇది. మరి ఎలా చేసుకున్నానో అంతా కూడా చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఫస్ట్ పొద్దున్నైతే ఐదింటికి నిద్ర లేచానండి. నాలుగున్నరకు లెగ్దాం అనుకున్నాను. క్లైమేట్ ఎందుకో కొంచెం చల్లగా ఉంది కదా, లేవబుద్ధి వేయలేదు. ఇంకా ఐదింటికి అయితే లేచాను. ఇంకా లేచిన తర్వాత ఇంకా స్నానం అంతా కూడా నా కార్యక్రమాలు అన్నీ కూడా చేసుకున్న తర్వాత ఇంకా గచ్చులన్నీ కూడా తుడుచుకొని ఒత్తుకున్నాను. ఇంకా ముగ్గు అయితే బయట నిన్న నైటే పెట్టేసుకున్నానండి. ఇంకా దేవుడి సామాన్లు కూడా నైటే తోముకున్నాను. ఇంకా పొద్దున్న లేచిన తర్వాత ఇంకా దారబంధంకి అయితే కడిగేసుకొని ముగ్గులు అయితే పెట్టుకున్నానండి. ఫస్ట్ తడిగుడ్డతో తుడుచుకున్న తర్వాత ఇంకా పసుపు కుంకుమ అంతా తెలిసిందే కదా అందరికీ, పసుపు రాసుకున్నాను. పసుపు రాసుకుని ఇంకా వరిపిండితో ముగ్గులు అయితే ఇలా పెట్టుకున్నానండి. బియ్య పిండితో ఇలా ముగ్గులు అయితే వేసుకున్నానండి. తర్వాత ఇంకా తులసమ్మ వారికి కూడా ఇలాగ పసుపు అంతా రాసేసుకొని కుంకుమ బియ్య పిండితో ఇలా ముగ్గులు అయితే పెట్టుకొని అలంకరించుకున్నాను. ఇంకా తర్వాత అయితే వంట అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే అన్నము అటు పక్క నీళ్ళు అయితే పెట్టుకున్నాను. అన్నం ఒక సైడ్ ఉడుకుతుంది, ఇంకో సైడ్ అయితే నేను నీళ్ళు పెట్టుకున్నాను. పొద్దున్నైతే తాగుతానండి వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు అందరం తాగుతాము. పెట్టుకున్న తర్వాత ఇంకా కూర అయితే పెట్టాను, ఇంకా వంకాయ చేశాను. నెక్స్ట్ చట్నీ కూడా చేస్తాను. ఇంకా దోశ వేద్దామని పిల్లలకి నీళ్ళు కూడా పెట్టేశాను. వేడి నీళ్ళు పెట్టేసి ఇంకా స్నానాలు అయితే చేపించాను ఇద్దరికి కూడా. స్నానాలు చేపించిన తర్వాత ఇంకా వాళ్ళకి దోశ అయితే వేసానండి. దోశ వేసి ఇచ్చాను. ఇలాగ మా వారైతే ఇంకా అన్ని సామాన్లన్నీ కూడా సర్దేశాను. పూజ కూడా సర్దేసి ఇంకా ఆయనకైతే ఇచ్చేసాను. ఆయన అయితే పూజ చేసుకుంటున్నారు. ఇలాగ నేనైతే వంట చేసుకుంటున్నాను. పొద్దున్నే డైలీ కూడా ఆయనే పూజ చేస్తారు. నేను అన్ని అంటే దేవుడి సామాన్లు అన్నీ కూడా తోమి పెట్టి ఇచ్చేస్తాను, ఆయన పూజ చేసుకుంటారు. ఇంకా రిషికి అయితే ఇక్కడ బాక్స్ కూడా పెడుతున్నాను. ఇంకా రిషికి బాక్స్ పెడుతూ ఇద్దరు పక్క దోశ కూడా వేస్తున్నానండి. ఒకే పనిలో ఉన్నామంటే ఇంకో పని అయిపోదు. ఇంకా ఇలా అయితే పెట్టేస్తున్నాను. ఇంకా పెరుగు పెడదాం అనుకున్నాను, పెరుగు వచ్చేసి తోడుకోలేదు ఎందుకో కానీ ఇంక సర్లేని ఒక కూర పెట్టానండి. ఇంకా పల్లీలు ఇంకా ఖర్జూరం అయితే పెట్టేసి ఇలా బాక్స్ అయితే పెట్టేశాను పాపకి. ఇంకా రిషి వెళ్ళింది కదా, రిషి వెళ్ళేటప్పుడు మాత్రం ఏదో ఒకటి ఇవ్వమ్మ తినడానికి అంటుంది, ఇంకేదో ఒకటి ఇవ్వాలి, మీ పిల్లలు కూడా ఇంతేనా. ఇంకా అమ్మవారికి నేను నైవేద్యంగా వచ్చేసి చక్కెర పొంగల్ పెట్టానండి. ఈ వీడియో అయితే షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే ప్లీజ్ అందరూ కూడా చూసేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇంకా మా వారు కూడా పూజ చేసేసి ఇంకా ఆయన కూడా క్యారేజ్ పెట్టేశాను, ఆయన కూడా డ్యూటీకి వెళ్ళిపోయినారు. ఇంకా రిషి కూడా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేనైతే పూజ చేసుకున్నానండి. తులసమ్మకి అయితే ఇలా పూజ చేసుకున్నాను. అమ్మవారికి కొంచెం ప్రసాదం పెట్టేసి నేనైతే పూజ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా ఇంట్లో కూడా పూజ చేసుకున్నానండి. ఇంకా ఎలాగో చైన్ కొన్నాం కదా, నా తాళిబొట్టు, అదైతే అమ్మవారికి అయితే ఫస్ట్ ఏ వస్తువు కొన్నా సరే దేవునికి పెడతాము. నాకు ముందు నుంచి అది అలవాటు అండి. చిన్నప్పటి నుంచి మా అమ్మ మా నాన్న వాళ్ళు అలానే పెట్టేవారు. ఏ వస్తువు కొన్నా సరే పూజ దగ్గర ఫస్ట్ పెడతాము. అమ్మవారికి పట్టీలు కొన్నామండి పిల్లలకి, లేవా తెగిపోయినాయని ఆ పట్టీలు కూడా ఇంకా పెట్టేశాను. ఇంకా నా తాళిబొట్టు కూడా పెట్టేసి పూజ అయితే చేసేసాను. ఇంకా అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకొని అయ్యవారికి కూడా చదువుకున్నానండి. పూజ అయితే నేను ఇలా కంప్లీట్ చేసుకున్నాను. డైలీ కూడా ఆయన పొద్దున్న పూజ చేసి వెళ్తారు. తర్వాత అయితే నాకు ఏదో వచ్చిన మంత్రాలు అయితే నేను చదువుకుంటాను. మా ఇంట్లో డైలీ లైఫ్ స్టైల్ ఇదేనండి.
ఇంకా పట్టీలు పెట్టేసి పూజ అయిపోయిన తర్వాత మా చిన్నదా అయితే ఇంకా స్కూల్కి డ్రాప్ చేయాలి, ఇంక ఊరుకోలేదు, నాకు పట్టీలు పెట్టమ్మని అనింది. సర్లే అని తనకు పట్టీలు కూడా పెట్టేశాను. ఇంకా స్కూల్కి అయితే పట్టేసి పెట్టేసిన తర్వాత ఇంకా స్కూల్కి అయితే డ్రాప్ చేసేసాను. ఇంకా బాక్స్ కూడా పాప కూడా బాక్స్ పెట్టేస్తున్నాను. ఇంటి పక్కనే స్కూల్, ఇంక నడిచి వెళ్ళిపోయి తీసుకొని వచ్చేస్తాను. ఇంక తర్వాత అయితే నేను దోశ అయితే వేసుకొని తిన్నానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.